అలాగే వైకాపా లీడర్లు మాట్లాడుతూ బ్రాహ్మణపల్లి దగ్గర అరటి శీతల గిడ్డంగిని మీరు చేతకాని వాళ్ళు ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతానే కూడా ఏం చేయలేకున్నారు, చేయించలేకున్నారు. మా లీడరు 18 నెలలు ఓపెన్ చేసి అని మాట్లాడుతున్నారు. మీరు ఏమంటున్నారు? 18 నెలలైంది మా లీడర్ దాన్ని ప్రారంభోత్సవం చేసి మీరు దాన్ని అమలులోకి తీసుకురాలేక ఉండాలని మాట్లాడుతున్నారు. ఒక్కపారి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి వైకాపా లీడర్లు. ఏంటంటే మార్చి 11న ప్రారంభోత్సవం చేసినాడు. ఆ రోజు ఫుల్ఫిల్ కాలే, దానికి మినరల్ వాటర్ ప్లాంట్ కావాలా, పెండింగ్ ఉన్నాయి. మీరు పెండింగ్ ఉండే అసంపూర్తిగా ఉండే దానిని ప్రారంభోత్సవం చేశారంటే, అయ్యా నాకు వీలు కాదు, మీ నాన్న గంటకు 2 గంటలకు పోతే నేను ఇప్పుడు వచ్చి పోతా, మళ్ళీ మీ నాన్న పోయినాడుకు నేను వచ్చినట్టు లెక్కాచారం అవుతుంది అన్నట్టుంది మీ లీడర్ కథ అంతా. మీరు 20 ఏళ్ళు గెలిచాము, 30 ఏళ్ళు మా పరిపాలన అన్నట్టుకు ఏ కొంపలు అడ్డపోతాడయ్యా? అసంపూర్తిగా భవనాలు మెడికల్ కాలేజ్ అయితేనేమి, బాబుల దగ్గర ఉండే హార్టికల్చర్ సంబంధించి ఆర్థిక శీతల గిడ్డంగి అయితేనేమి, మళ్ళీ మీరు చేయొచ్చు కదా 10%. ఈరోజు అతను సబ్ కాంట్రాక్ట్ చేసినటువంటి మీ లీడర్కు 2 కోట్లు డబ్బులు ఇవ్వలే మీ ప్రభుత్వం పెట్టుకొని. ఒక కాంట్రాక్టర్కి వచ్చేసి ఇదే మా పులివెందుల మండలం సంబంధించిన ఒక కాంట్రాక్టర్కు 38 లక్షలు బిల్లు రావాలా. సబ్ కాంట్రాక్ట్ చేసిన ఒక లీడర్కి వచ్చేసి మా మండల వాసే 2 కోట్లు డబ్బులు రావాలా. దాని గురించి మాట్లాడరు కానీ ముందు ఆ డబ్బులు ఇప్పిండి, మళ్ళీ చూస్తా ప్రారంభోత్సవాలు ఓపెనింగ్లు. మీరు పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎవరికైనా డబ్బులు అంటే ఎవరికి రావు. అందుకాబట్టి దయచేసి మీరు అసంపూర్తిగా వదిలేసిన దానిను మేము ఫుల్ఫిల్ చేసి ఎలా చేయాలో మీ ద్వారా నేర్చుకోవాల్సిన పనిలే. దానికి ఆల్రెడీ నిన్న మా ఇన్ఛార్జ్ గారు చెప్పాను, 3 వాటి టెండర్లు పిలిచినామని చెప్పని. ఈ ప్రాంతం మీద మీకు ఏదన్నా కానీ సానుభూతి ఉంటే ఎవరు రాలే, మీరే టెండర్లు పార్టిసిపేట్ చేయండి. టైం 12 వరకు ఉంది, టైం గంట 12 వరకు టైం ఉంది. ఇప్పుడు ఎలాగైతే 1,30,00,000 వచ్చి వాదుకున్నారో మీకు ఒక 50 కోట్లు నష్టం వచ్చడానికి ఏమి ఇబ్బంది లేదు. దయచేసి మీకు నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, మీరైనా ఒక టెండర్లు పార్టిసిపేట్ చేసి ఎట్లా వచ్చిన డబ్బులు ఉన్నాయి వృధాగా 50 కోట్లు పోయినానికి ఇబ్బంది లేదులే, నా ప్రాంత వాసులకి నేను ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి మీరు టెండర్లు వేయండి. మీరు అంతేగాని ఎవడు చేసే పని వాడు చేయాల. వ్యాపారం చేసి దేవుడు చేస్తాడు, రాజకీయ నాయకులు చేస్తారా? దానికి సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. చూస్తారు ఆఫీసర్లు, కలెక్టర్ గారు అందరూ దాని మీద చాలా ఇంట్రెస్ట్ చూస్తారు. మీరు ఏదో చెప్పారని మీ సలహాలు స్వీకరించేంత స్థితిలో ప్రభుత్వం లేదు. ప్రభుత్వము మీకన్నా బెటర్ ప్రభుత్వం, ఎన్ని రెట్లు, 100 రెట్లు. నిన్ననే మోడీ గారు చెప్పిపోయినాడు. ఏమంటే మీ బాధ అంతా మా నాయకులు తిట్టలేదని మీకు మనసులో ఉండాలి. దయచేసి సంస్కారము అంటే తెలిసిన పార్టీ బీజేపీ, జనసేన, టీడీపీ కాబట్టి నిన్నటి సభలో ఏ లీడరే కానీ మీ నాయకుడి గురించి పల్లెత్తు మాట మాట్లాడలే. అదే ఏదైనా సభ జరిగి ఇట్లాంటి సభ మీరు జరిగింటే మీరు ప్రజల గురించి కాకుండా పార్టీ గురించి మాట్లాడే సంస్కృతి, హీన సంస్కృతి మీ నాయకుడిది. కావున దయచేసి సలహాలు ఇచ్చేది మానుకోండి. మీరు ఏదైనా కానీ ఈ ప్రాంతం మీద 1,30,00,000 గొప్పగా చెప్పుకుంటారు. చీతల గిడ్డంగికి 12వ తేదీ వరకు టైం ఉంది. మీరు టెండర్ వేసి పాల్గొని 50 కోట్లు నష్టం వచ్చిన వాడికి భరాయించడానికి సిద్ధంగా ఉండేట్టుకుంటే వేయండి, మేము మీకు స్వాగతం పలుకుతాం. అంతేగాని నోటికొచ్చేట్టు మాట్లాడితే ఊరుకున్న దానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. తస్మాత్ జాగ్రత్త.